రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి సమయంలో వన్ డబల్ జీరో నెంబర్కి వచ్చిన కాల్ ద్వారా బండ్లమెట్టు పోలీస్ స్టేషన్ పరిధిలోని మేకలదిన్నె తాండాకు చెందిన బాణావత్ బోడిబాయ్ సుగాలి కులం అను ఆమె కనిపించకపోవడంతో పోలీసులు వెంటనే చర్యలు చేపట్టారు. సబ్ ఇన్స్పెక్టర్ సయ్యద్ షమీర్ బాషా సిబ్బందితో కలిసి వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకున్నారు. విచారణలో తెలిసిన తెలిపిన ప్రకారం బాణావత్ బోడిబాయ్ వైఫ్ ఆఫ్ బిగ్నా నాయక్ పోలేపల్లి దుర్గి మండల్ వద్ద నివసిస్తూనే వారి పూర్వీక గ్రామమైన మేకలదిన్నె తండాకు చెందినది. బంధువులు మరణ వార్త అందడంతో ఆమె రాయవరం నుండి మేకలదిన్నె తండాకు ఆర్టీసీ బస్సుకు బయలుదేరింది. మార్గ మధ్యలో ఉదయం పది గంటల సమయంలో గండి గనముల గ్రామానికి చేరి అక్కడి నుంచి కాలినడకన తండాకు సాగింది. స్థానిక ఆవు కాసేవారి ప్రకారం ఉదయం పదకొండు గంటల సమయంలో ఆమెను చూసినట్లు తెలిపిన ఆ తర్వాత ఆమె సాయంత్రం ఏడు గంటల వరకు ఇంటికి రాకపోతే చుట్టూ అడవిలో వెతికినా కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు డయల్ వన్ డబల్ జీరో ద్వారా సమాచారం ఇచ్చారు. రాత్రంతా ఎస్ఐ పర్యవేక్షణలో పోలీసులు మరియు గ్రామస్తులు విస్తృత గాలింపు చర్యలు చేపట్టారు. తదుపరి ఉదయం బండ్లమెట్టు ఎస్ఐ సయ్యద్ షమీర్ భాషా సిబ్బంది డ్రోన్ సహాయంతో అటవీ ప్రాంతాన్ని విభజించి గాలింపు జరిపారు. సిబ్బంది అడవిలో ప్రక్కన ఉన్న పొదలు, గుట్టలు ప్రాంతాల్లో కూడా జాగ్రత్తగా వెతికారు. కష్టతరమైన పరిస్థితుల్లోనూ పోలీసులు తక్షణ చర్యలతో మేకలదిన్నె తండా అడవిలో బాణావత బోడిబాయిని సురక్షితంగా కొను కనుగొన్నారు. ఆమెను కుటుంబ సభ్యులకు అప్పగించగా పోలీసులు వేగవంతమైన స్పందన కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.